సిఏఏ, ఎన్ఆర్సీ వంటి విషయాల్లో ముస్లింలకు ఆందోళన పట్టించుకోకుండా బీజేపీ ఒక నిర్ణయం తీసుకుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరిగింది. దీన్ని ఎలా స్పందిస్తారు? ఇది
చాలా దూరమైనటువంటి పారదర్శకమైనటువంటి ఆలోచన జరిగింది. ఎన్ఆర్సీ చట్టాలు కాంగ్రెస్ పార్టీ ఉన్న సమయంలో కూడా అనేక మార్లు వాటిని రీఫార్మ్ చేయడం జరిగినాయి. అదే పునరాలోచన జరిగింది. ఆ చట్టాన్ని సరిదిద్దేటువంటి ప్రక్రియ భారతీయ జనతా పార్టీలో కూడా జరిగింది. ఈ చట్టాలు పూర్తిగా బయట నుంచి వచ్చేటువంటి హిందువులకి ఆశ్రమం కల్పించడం కోసం చేసినటువంటి చట్టాలని భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలను పారదోలడం కోసం చేసిన చట్టాలుగా ఒక అబద్ధ ప్రచారాన్ని చేసి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలని తప్పుదారి పట్టించేటువంటి ప్రక్రియ ప్రతిపక్షాలు చేశాయి. చాలా కష్టపడి చేసినటువంటి ప్రతిపక్షాలకు ఒక్క మాట నేను మీ ద్వారా వారిని అడగలిగినటువంటి మాట ఏంటంటే, ఈ చట్టాల గురించి జరిగినటువంటి పెద్ద గందరగోళ స్థితి జరిగి 4 ఏళ్ళు అయింది. ఆ 4 ఏళ్ల వాళ్ళు చేసినటువంటి ప్రచారం ఏం చెప్పారంటే, ఈ దేశంలోంచి ముస్లింలని బయటికి పంపించేస్తారు, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు తీసుకెళ్లి బోనులో పెడతారని. నేను వాళ్ళని మీ ద్వారా అడుగుతా ఉన్నాను, ఇప్పటికి కూడా ఏ ఒక్క భారతీయ ముస్లింలు ఏ దేశం నుంచైనా పంపించిన ఈ దేశం నుంచి పంపించ జరిగిందా అని చెప్పాను. ఈ ప్రశ్న అడిగితే దీనికి సమాధానం చెప్పడానికి మీ పక్కన ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా నిలబడటానికి ధైర్యం చాలనేది నా నమ్మకం.
అంటే దాదాపు ఆ సందర్భాల్లో చూస్తే ముస్లిం ఆస్తులకు సంబంధించి కూడా హిందువులు తీసుకురావడం జరుగుతుంది. ఇలా చేస్తే మా ఆస్తుల్లో వాళ్ళ పెత్తనం ఏంటి అనేది ఆ రోజు కొంత ప్రచారం అయితే జరిగింది. ఇదే హిందూ దేవాలయాల్లో ముస్లిమ్స్ మెంబర్లుగా వేస్తారా, బోర్డు మెంబర్లుగా నియమిస్తారా అనేది అనే ప్రశ్నలు ఉత్పన్నమైనవి.
బహుశా వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి అంశంలో మీరు అడుగుతున్నటువంటి ప్రశ్నగా నేను భావిస్తూ ఉన్నాను.
అవును.
తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు ఏదైతే ఉందో, ఖర్చు ఏదైతే ఉందో, లెక్క ఏదైతే ఉందో, నిత్యం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ఒక దేవస్థానం మనకి ఎందుకంటే భారతదేశానికి ఉన్నతమైనటువంటి మొట్టమొదటి ప్రథమ హిందువుల ఆరాధ్యదైనటువంటి బాలాజీ టెంపుల్ ఏదైతే ఉందో అది దానిలో జరిగేటువంటి ప్రక్రియ బడ్జెట్, లెక్క, వ్యవహారం అంతా కూడా క్లియర్గా ఉంటుంది. ఏ రోజు లెక్క ఆ రోజు బయటకు వస్తుంది. ఇప్పుడు మేమేమంటామంటే వక్ఫ్ బోర్డు సంబంధించి ఈ దేశంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, రైల్వేలని అదేవిధంగా రక్షణ రంగానికి సంబంధించి దాటి ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ, అత్యధిక ఆస్తులు కలిగినటువంటి సంస్థ వక్ఫ్ బోర్డు సంస్థ. దీనిలో ఏ డబ్బులు ఎక్కడ పోతున్నాయి, ఏ దాత ఎంత ఇచ్చారు, ఏ దాత ఇచ్చిన దాని మీద ఎంత ఇన్కమ్ వస్తుంది, ఏ ఇన్కమ్ని ఎవరు ఖర్చు పెట్టారనేటువంటి లెక్కలు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అడగటం తప్పు అనేటువంటి భావన ఆ యొక్క సమాజంలో రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతిపక్షాలు రేపు ఖచ్చితంగా చేసేటువంటి ప్రక్రియ ఏంటంటే, ఎంత ఆదాయం వస్తుంది, ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి ఏం జరుగుతుంది, అది విద్య కోసం ఇచ్చారా, పిల్లల చదువు కోసం ఇచ్చారా, లేకపోతే పెళ్ళిళ్ళ కోసం ఇచ్చారా, లేకపోతే ఆరోగ్యం కోసం ఇచ్చారా, లెక్కలు తీసి ఎవరి కోసం ఏ పెద్దలైతే దాన్ని దానం చేసి ఇచ్చారో వక్ఫ్కి, దాన్ని ఆయా పేద ముస్లింలకు వినియోగించే ప్రక్రియ మాత్రమే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చేపడుతుంది. ఖచ్చితంగా పారదర్శకంగా ఉన్నాం.